ఆధునిక మహానగరం కొందరికి అవి అవకాశాల ఖజానా, మరికొందరికేమో ఒంటరితనంతో నిండిన ఓ కాంక్రీట్ అడవి. ఈరోజు మనం అలిశెట్టి ప్రభాకర్ రాసిన నగరగీతం అనే కవితతో నగరం లోపలికి, దాని గుండెచప్పుడు వినడానికి ఒక ప్రయాణం చేయబోతున్నాం. మొదట్లోనే ఒక షాకింగ్ లైన్: మహానగరాల రోడ్లకి మరణం నాలుగు వైపులా. ఎంత నిజం కదా! ఒక్కసారి ఆలోచిస్తే భయమేస్తుంది. ఈ ఒక్క వాక్యం చాలు కవి నగరాన్ని ఏ దృష్టితో చూస్తున్నారో అర్థం చేసుకోవడానికి. కాని ఇది ఆరంభం మాత్రమే. ఈరోజు మన ప్రయాణం ఎలా సాగుతుందంటే, ముందుగా ఈ కవితను రాసిన కవి గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత అసలు పల్లెల్ని వదిలి నగరానికెందుకొస్తారో చూద్దాం. ఇక నగరంలోని రెండు వేర్వేరు ప్రపంచాలు, ఇక్కడ బతకడానికి చెల్లించే వెల, చివరికి నగరం ఒక చిక్కుముడిలా ఎలా మారుతుందో స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. ఇంత పదునైన మాటలతో ఇంత సూటిగా నగరం స్వరూపాన్ని ప్రశ్నించిన ఆ కవి ఎవరు? ఆయనే అలిశెట్టి ప్రభాకర్. ముందుగా ఆయన గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అలిశెట్టి ప్రభాకర్ కథ చాలా ఆసక్తిగా ఉంటుంది. ఆయన మొదట ఒక పెయింటర్, రంగులతో బొమ్మలు గీసేవారు. ఆ తరువాత ఫోటోగ్రాఫర్ అయ్యారు. కెమెరాతో జీవితంలోని నిజమైన చిత్రాలను బంధించారు. అంటే ఆయన కవి కాకముందే ఒక ఆర్టిస్ట్ అన్మాట. ఆ కళ్లతో చూసిన అనుభవాలే ఆయన కవిత్వంలో ఇంత పచ్చి నిజాయితీగా, ఇంత బలంగా బయటకొచ్చాయి. సరే, ఇక అసలు కథలోకి వెళ్దాం. ఎందుకు మనుషులు పల్లెటూళ్లని వదిలిపెట్టి నగరాల వైపు పరుగులు తీస్తారు? ఆ పిలుపు వెనుక ఉన్న ఆశలేంటి, ఆకర్షణలేంటి? ఇది కేవలం ఒక్కరి కథ కాదు, లక్షలాది మంది కథ. ఒకవైపు ఊళ్ళల్లో పనులు దొరక్కపోవడం, మరోవైపు నగరం ఒక మాయా ప్రపంచంలా, అక్కడికి వెళ్తే బతుకులు మారిపోతాయని ఒక బలమైన ఆశ. ఈ రెండింటి మధ్య నలిగిపోయి తమ సొంత ఊర్ని, సొంత మనుషుల్ని వదిలిపెట్టి బయల్దేరతారు. కవి ఎంత అద్భుతంగా చెప్పారో చూడండి. తల్లి ఒడిలాంటి పల్లెసీమల్ని వదిలి, ఆ పోలికలోనే ఎంత బాధ ఉందో కదా. పల్లెటూరు ఒక తల్లి ఒడిలాంటి భద్రతనిస్తుంది. ఆ భద్రతని వదులుకుని ఏముందో తెలియని ఒక కొత్త ప్రపంచంలోకి అడుగుపెట్టడం నిజంగా పెద్ద త్యాగమే. సరే, ఎన్నో కలతలు నగరంలోకి అడుగుపెట్టారు. మరి నగరం వాళ్ళకెలా స్వాగతం పలుకుతోంది? ఇక్కడే కథ మలుపు తిరుగుతుంది. నగరం తన అసలు రూపాన్ని, తన రెండో ముఖాన్ని చూపించడం మొదలుపెడుతుంది. ఈ కవితలో కీలకమైన విషయం ఇదే, నగరం యొక్క ద్వంద్వ స్వభావం. అంటే రెండు వేర్వేరు ప్రపంచాలు. రైలు పట్టాలు చూసారా? పక్కపక్కనే ఉంటాయి కాని ఎప్పటికీ కలవవు. నగరంలో కూడా అంతే. సంపద, పేదరికం పక్కపక్కనే ఉంటాయి. ఒకరి జీవితం ఇంకొకరికి అస్సలు కనిపించదు, పట్టదు కూడా.
కవి మాటల్లోనే విందాం. సిటీ అంటే అన్నీ బ్యూటీ బిల్డింగ్లే కావు, అటు భవంతులు, ఇటు పూరిగుడిసెలు. ఎంత సూటిగా చెప్పారో! ఆకాశాన్ని తాకే బిల్డింగుల నీడలోనే కనీస సౌకర్యాలు లేని మురికివాడలుంటాయి. ఈ తేడాను కవి మన కళ్లముందు ఉంచుతున్నారు. నగరంలో బతకాలంటే డబ్బు సంపాదిస్తే సరిపోదు. ఆ పరుగులో మనుషులు ఇంకేదో కోల్పోతారు. వాళ్ల మనశ్శాంతి, మానవ సంబంధాలు ఇలా చాలా ఉంటాయి. మరి ఆ కలల కోసం చెల్లించే అసలైన మూల్యమేంటి? కవి ఇక్కడ నగరం యొక్క సోషల్ స్ట్రక్చర్ను ఎంత సింపుల్గా చెప్పారో చూడండి. రెండు కాళ్లమీద నడిచేవాడు అట్టడుగున, మూడు చక్రాల రిక్షా లాగేవాడు మధ్యలో, ఇక నాలుగు చక్రాల కారులో వెళ్లేవాడు పైన. ఇది కేవలం ట్రాన్స్పోర్ట్ కాదు, ఇది నగరంలోని అధికార సోపానం. కిందున్నవాడు పైకి వెళ్లడం దాదాపు అసాధ్యం. ఇక్కడే నగరంలోని అతిపెద్ద విషాదం దాగుంది. లక్షల మంది ఒకే చోట ఉంటారు. ప్రతి మనిషి వెనుక ఒక పెద్ద కథ ఉంటుంది, ఒక పుస్తకంలా. కాని పక్క మనిషి కథ చదవడానికి, కనీసం ఆ పుస్తకం తెరిచి చూడటానికి కూడా ఎవ్వరికీ టైముండదు. అంతా ఉరుకుల పరుగుల జీవితం. ఈ లైన్ వింటేనే ఒంటరితనమంటే ఏంటో తెలుస్తుంది. నగరం మహావృక్షం మీద ఎవరికి వారే ఏకాకి. నగరం ఒక పెద్ద చెట్టులాంటిదట. అందరూ ఆ చెట్టుమీద కొమ్మల్లాగే ఉంటారు. కాని ప్రతి ఒక్కరూ తమ కొమ్మపై ఒంటరే. ఇంతమంది జనం మధ్యలో ఇంత ఒంటరితనం ఎలా సాధ్యం? ఇక మన ప్రయాణంలో చివరి దశకు వచ్చేశాం. ఇన్ని చూశాక, ఇవన్నీ అనుభవించాక కవి ఈ నగరమనే పద్మవ్యూహంపై ఇచ్చే ఫైనల్ జడ్జ్మెంటేంటి చూద్దాం. పద్మవ్యూహం. ఈ ఒక్క మాట చాలు నగరం ఎలాంటిదో చెప్పడానికి. ఎందుకు కవి ఈ పదాన్ని వాడారు? దీని అర్థమేంటి? మహాభారతంలో పద్మవ్యూహం గురించి అందరికీ తెలిసే ఉంటుంది. లోపలికి వెళ్లడం తేలికే, కాని బయటికి రావడం మాత్రం దాదాపు అసాధ్యం. నగరం కూడా అలాంటిదే అంటారు కవి. బతుకుదెరువు కోసం, మంచి జీవితం కోసం ఆశతో నగరంలోకి అడుగుపెడతాం. కాని దాని చిక్కుదారుల్లో, దాని పోటీలో ఇరుక్కుపోయి బయటపడలేక అక్కడే ఉండిపోతాం. చివరిగా కవి నగరాన్ని కొన్ని మాటలతో వర్ణిస్తారు. అది ఒక కాంక్రీట్ అడవి. ప్రతి మూలా మృత్యువు పొంచి ఉండే ప్రమాదకరమైన ప్రదేశం. ఎప్పటికీ అర్థం కాని ఒక కెమికల్ ఈక్వేషన్. ఇంకా ఎప్పటికీ విడిపోని ఒక చిక్కుముడి. ఇదే నగరం యొక్క అసలు స్వరూపం. ఈ కవిత రాసి ముప్పై ఏళ్లకు పైనే అయింది. అప్పుడే ప్రభాకర్ నగరాన్ని ఒక అర్థం కాని రసాయనశాల అన్నారు. మరి ఇన్నేళ్ల తర్వాత టెక్నాలజీ ఇంత పెరిగాక ఈ రసాయనశాలకు మన దగ్గర ఏదైనా పరిష్కారం దొరికిందా? లేక ఆ చిక్కుముడి మరింత బిగుసుకుపోయిందా? ఈ ప్రశ్నతోనే ముగిద్దాం. ఆలోచించండి.